ప్రపంచానికి భారతదేశం ఒక అద్భుతమైన ఆరోగ్య సూత్రాన్ని అందించింది, అదే యోగా. ఈ యోగా ప్రధాని నరేంద్ర మోడీ భారతదేశానికి ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా ఐక్యరాజ్య సమితి ద్వారా జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించారు. అప్పటి నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఒకటవ తేదీన జూన్ నెలలోని అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా పది అంతర్జాతీయ యోగా దినోత్సవాలు జరిగాయి. ఈసారి జరగబోతుంది పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ప్రతిసారి కూడా ఒక కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొంటూ వస్తున్నారు. ఈసారి కూడా ఆయన పాల్గొంటున్నారు. అయితే ఈసారి ప్రధానమంత్రి పాల్గొనబోతున్నటువంటి వేదిక ఏదైతే ఉందో అది Andhra Pradesh లోని విశాఖ నగరం. విశాఖ నగరంలోని సాగర తీరం వేదికగా ఆర్కే బీచ్ వద్ద ప్రధానమంత్రి ఈ యోగా దినోత్సవంలో పాల్గొబోతున్నారు. యోగాసనాలు కూడా వేయబోతున్నారు. విశాఖపట్నం ఆర్కే బీచ్ నుండి భీమిలి బీచ్ వరకు కూడా సుమారు ఇరవై ఆరు కిలోమీటర్లు ఉంది. ఈ ఇరవై ఆరు కిలోమీటర్లలోని కూడా ఐదు లక్షల మంది ఒకేసారి యోగా చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఐదు లక్షల మంది చేయడం అంటే అది ఒక గిన్నీస్ రికార్డ్. అందుకే ఈ యొక్క కార్యక్రమం కోసం గిన్నీస్ వరల్డ్ రికార్డ్ నుంచి కూడా మనుషులు వస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని చిత్రీకరిస్తారు. ఆ తర్వాత దాన్ని గిన్నీస్ వరల్డ్ రికార్డులోని ప్రతిపాదించి ఆ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలకు అనుగుణంగా భారీ ఏర్పాట్లు చేస్తుంది. విశాఖ సాగర తీరంలోని భీమిలి బీచ్ వరకు కూడా రెండు వందల అరవై ఎనిమిది కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేస్తారు. ఒక్కొక్క కంపార్ట్మెంట్లో దాదాపుగా వెయ్యి మంది ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. కేవలం విశాఖ సాగర తీరంలోనే మూడు లక్షల మంది నుంచి ఐదు లక్షల వరకు కూడా జనాభా ఉండే విధంగా ఈ యోగాలో పాల్గొనే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం విశాఖ చుట్టుపక్కల ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల నుంచి దాదాపు మూడు మూడు మూడున్నర లక్షల మంది యోగా చేసేందుకు తీ తరలి తరలించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల నుంచి దాదాపుగా ఒక లక్షన్నర మంది ఇక్కడ రావడం జరుగుతుంది. మొత్తం మీద ఐదు లక్షల మంది ఒకేసారి ఆర్కే బీచ్ నుండి భీమిలి బీచ్ వరకు కూడా రెండు వందల అరవై ఎనిమిది కంపార్ట్మెంట్లో యోగా చేసేందుకు ఇక్కడ చురుకుగా ఏర్పాట్లు జరుగుతున్నాయి.
అమరావతిలో పనుల శంకుస్థాపనకని ప్రధాని నరేంద్ర మోడీ వచ్చిన సందర్భంలోని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన్ని విశాఖలో నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొవాలని చెప్పేసి అని కోరడం జరిగింది. అప్పుడే వెంటనే ప్రధాని మోడీ అందుకు అంగీకరించడం జరిగింది. ఆ వెంటనే కూడా భారీ ఎత్తున కని విని ఎరిగిన రీతిలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఏర్పాట్ల కోసం ఇటు విశాఖ జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా దాదాపుగా డెబ్బై కోట్ల రూపాయలు వెచ్చించి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడికక్కడ వేదికలు ఏర్పాటు చేసేందుకు యోగా వచ్చే వాళ్ళందరికీ కూడా అలాగే ట్రాక్లు ఇస్తున్నారు, టీషర్ట్స్ ఇస్తున్నారు, ఇంకా యోగా మ్యాట్స్ కూడా అందజేయడం జరుగుతుంది. ఇంకా వాళ్ళకి స్నాక్స్, మంచినీరు, డ్రింక్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మన రా గవర్నర్, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఇంకా మంత్రి నారా లోకేష్, ఇంకా జిల్లా యంత్రాంగం, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు అందరూ కూడా విశాఖకు రాబోతున్నారు. ఇందుకోసం భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే డయాస్లన్నీ కూడా సిద్ధం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చిన వచ్చేటువంటి అతిథులందరికీ కూడా పెద్ద ఎత్తున హోటల్స్ కూడా అన్నీ కూడా ఎక్కడికక్కడ వాళ్ళకి బస ఏర్పాటు చేస్తున్నారు. వచ్చిన వారందరూ కూడా ముందుగానే అర్ధరాత్రికి అక్కడ చేరుకోవాలి. అక్కడి నుంచి తెల్లవారుజాము నాలుగున్నరకే వాళ్ళంతా కూడా వాళ్ళ పార్కింగ్ స్థలాలకు రావాలి. అక్కడ వాహనాలు పార్క్ చేసుకొని ఐదున్నరకి ఏదైతే కంపార్ట్మెంట్స్ కేటాయించారో మొత్తం ఆ కంపార్ట్మెంట్ చేరుకోవాలి. ఆరున్నరకి ప్రధాని నరేంద్ర మోడీ బీచ్ రోడ్డుకి రావడం జరుగుతుంది. ఏడున్నర వరకు కూడా యోగా కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం కోసం ప్రధాని నరేంద్ర మోడీ ఒకరోజు ముందుగానే అంటే ఇరవయో తేదీనే రాత్రికి విశాఖ చేరుకుంటున్నారు. విశాఖలోని నేవల్ బేస్లోని అక్కడ గెస్ట్ హౌస్లో ఆయన రెస్ట్ తీసుకుని నైట్కి తెల్లవారుజామున ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. ఇందుకోసం భారీ ఎత్తున భద్రతా దళాలు కూడా ఇక్కడ ఇప్పటికే ముమ్మరంగా తనిఖీలను నిర్వహించాయి. ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు బీచ్లో విస్తృతమైన ఆంక్షలతో కూడినటువంటి భద్రత కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ ఇక్కడ రావడం వల్ల నేపథ్యంలోని ఈ యొక్క మంచి సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా తీరం పొడుగునా కూడా ఆర్కే బీచ్ నుంచి ఇటు భీమిలి తీరం వరకు కూడా మన కోస్టల్ గార్డ్కి సంబంధించిన షిప్స్, అలాగే ఇండియన్ నేవీకి సంబంధించిన షిప్స్ అన్నీ కూడా అందులోని ఆ షిప్స్ అన్నీ కూడా లైన్గా బీచ్ తీరంలో పార్క్ చేస్తారు. వాటిపైన మన నావికులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగులంతా సిబ్బంది ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ ఇక్కడ యోగా స్టార్ట్ చేసిన సందర్భంలోనే ఆ షిప్స్ పైన కూడా వాళ్ళంతా కూడా అదే సమయానికి అక్కడ యోగా చేయడం జరుగుతుంది. మొత్తం మీద ఈ కార్యక్రమం అంతా కూడా కనీ విని ఎరిగిన రీతిలో ఒక అంతర్జాతీయ ఈవెంట్గా దీన్ని నిర్వహించబోతున్నారు. అందుకే ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఏదన్నా ఒక అంతర్జాతీయ ఈవెంట్ జరగాలంటే మాత్రం ముందు ప్రధానమంత్రికి గుర్తొచ్చేది మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అని ఆయన ఒక సందర్భంలో కూడా చెప్పడం జరిగింది.
Yoga for one earth one health, ప్రపంచమంతా యోగాతో ఆరోగ్యం అనే నినాదంతో ఈసారి విశాఖ వేదికగా నిర్వ నిర్వహించబోతున్నటువంటి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఒక రికార్డు సృష్టించబోతుంది. గతంలో రెండు వేల మూడు సంవ ఇరవై మూడో సంవత్సరంలోని అంతర్జాతీయ యోగా దినోత్సవం సూరత్లో జరిగితే అప్పుడు ఒక కోటి యాభై మూడు లక్షల మంది యోగాలో పాల్గొని ఒక రికార్డు సృష్టించారు. ఈసారి Andhra Pradesh లో నిర్వహించబోయే యోగా దినోత్సవంలో ఒకేసారి రెండు కోట్ల మందిని భాగస్వామ్యం చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. తద్వారా ఇది ఒక దాన్ని ఆ రికార్డుని అధిగమించి గిన్నిస్ రికార్డు సాధించాలనే ఉద్దేశంతో ఈసారి కార్యక్రమం నిర్వహించబోతున్నారు. ఇందులో భాగంగానే Yogandhra two thousand twenty five పేరిట మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటో తేదీ వరకు కూడా యోగాంధ్ర మాసంగా కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో దీనికోసం విస్తృతంగా ప్రచారం కూడా నిర్వహించారు. ఇందులో భాగంగానే స్కూల్స్, కాలేజెస్, అదేవిధంగా కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ ఆఫీ ఆఫీసెస్, IT మొత్తం అన్నింటిలో కూడా యోగా కార్యక్రమం ఈ నెల రోజుల పాటు కూడా విస్తృతంగా నిర్వహించారు. తద్వారా వివిధ కాంపిటీషన్స్ పెట్టారు. అలాగే పది లక్షల మందికి సర్టిఫికెట్లు కూడా అందజేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం ఖచ్చితంగా ఈసారి చరిత్ర సృష్టిస్తుందని చెప్పేసి అని అందరూ భావిస్తున్నారు. ఆర్కే బీచ్ వద్ద ప్రధాన వేదిక, అదేవిధంగా ఒకవేళ వర్షం కనుక పడితే మాత్రం ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ వేదిక ఏదైతే ఉందో ఆ ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ గ్రౌండ్ వద్ద ఏర్పాటు చేశారు. ఇది ప్రత్యామ్నాయంగా ఇక్కడ ముప్పై వేల మంది కూర్చొని యోగా చేసేందుకు వీలుగా ఇక్కడ మొత్తం పెద్ద భారీ ఎత్తున పెద్ద డయాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ ఆర్కే బీచ్ వద్ద ఆ సమయం యోగా ప్రధానమంత్రి యోగా చేసే సమయంలో కానీ భారీ వర్షం అయినా కురిస్తే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఇంకా డిప్యూటీ సీఎం అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ ముప్పై వేల మందితో ఇక్కడ యోగా చేసే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఇక్కడ మొత్తం దా పూర్తిగా డయాస్ అంతా కూడా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావచ్చాయి. అదేవిధంగా ఈ జనాల తరలింపు కోసం అని చెప్పేసి ఆర్టీసీ బస్సుల్ని పదమూడు వందల ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశారు. మొత్తం ఏకంగా కూడా పట్టణ ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాల నుంచి భారీ ఎత్తున యోగా సాధన చేసేందుకు జనాలు తీసుకొచ్చేందుకు రెండు వేల ఎనభై ఐదు బస్సులు ఏర్పాటు చేయగా అందులో పదమూడు వందల ఆర్టీసీ బస్సులు, దీంట్లో ఎనిమిది వందల బస్సుల్ని కేవలం గ్రామీణ ప్రా పట్టణ ప్రాంతాల నుంచి తీసుకురావడానికి, అలాగే పల్లెటూర్ల నుంచి అక్కడి నుంచి ఒక ఐదు వందల బస్సులను ఏర్పాటు చేశారు. మిగిలినవన్నీ కూడా వివిధ ప్రైవేట్ బస్సులను హైర్ చేసుకున్నారు. ఈ బస్సులన్నింటిలో అన్నింటిలో కూడా ప్రజల్ని నిర్దేశించిన సమయానికే ఇక్కడ తీసుకొచ్చే తీసుకొచ్చే విధంగా చేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క ఆర్కే బీచ్ నుంచి భీమిలి తీరం వరకు కూడా ఎక్కడికక్కడ కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఆర్కే బీచ్ నుంచి పార్క్ హోటల్ వరకు కూడా మెయిన్ కంపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడికి వచ్చేవారిని అందరినీ కూడా సకాలంలో తెల్లవారుజాము నాలుగున్నర కల్లా వాళ్ళకి నిర్దేశించిన పార్కింగ్ ప్రదేశానికి వాళ్ళంతా కూడా ఇక్కడ రావాల్సి ఉంది. వాళ్ళు అక్కడ చేరుకుంటే ఐదున్నర కల్లా వాళ్ళ కంపార్ట్మెంట్లో ఉంటారు. ఎందుకంటే ఆరున్నరకి ఈ యొక్క యోగా సాధన స్టా స్టార్ట్ అవుతుంది కనుక అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు అన్నీ చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించిన ఖర్చులు కూడా చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి తగ్గట్టుగా కూడా జిల్లా అధికారులందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంది.